విశ్వము కోటి కోణాల్లో మిమ్మల్ని గైడ్ చేస్తూనే ఉంటుంది, మీరు పట్టించుకోరు. You are not listening. నిజంగా మీరు మనసు శూన్యం చేసుకొని ఇక్కడ కూర్చొని లిజన్ వింటే, వినడం నేర్చుకుంటే క్షణ క్షణం మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ వస్తుంది. దాని ప్రకారం పోతే ఆడ సమస్య ఇట్లా తీరిపోతుంది. మీ పక్కనే ఇద్దరు స్పిరిట్ గైడ్స్ ఉంటారు, ఎప్పుడు మిమ్మల్ని కాపాడే ఇద్దరు స్పిరిట్ గైడ్స్ ఉంటారు. కరెక్ట్ వింటే, కరెక్ట్ క్వశ్చన్ వేసి మనసు శూన్యం చేసుకుని వింటే టక్కుని చెప్తారు. నీ కోటి రూపాయలు ఇచ్చే వ్యక్తి ఆడు చూడు, నువ్వు ఈడ వెతుకుతున్నావు ఆడు కాడు, ఆడు ఈయనే ఇయ్యడు. నువ్వు రోజు తిరుగుతూనే ఉంటావు ఆఫీస్ చుట్టుముట్టు తిరిగాడు, నీకు వాడు ఇయ్యడు, ఆడ లేవు కోటి, ఈడ ఉన్నాయి కోటి. అది చెప్తున్నాడు ఆడికి పో అంటే అని చెప్తున్నాను, కానీ ఈడ 100 మంది ఉన్నారు కదా. మీరు ఈ గంట సేపు నేను చెప్పింది మీరు వినాలా. మీరందరూ మాట్లాడుతుంటే నేనేం చెప్తాను? ఈ గంట సేపు మటుకు ఒప్పందం అది. మీకేమో తెలియదే, నేను చెప్పింది ఏమి వింటలేరు, లొల్లి లొల్లి పెడుతున్నారు అంతా. అది ఎట్లా సార్, ఇది ఎట్లా సార్ అదే చెప్పడానికి పోతున్నా, వినట్లేదు. సో ఎప్పటికీ అర్థం కాదు. సేమ్ మనకంతా తెలుసు, ఇక నాకు తెలియదు ఏం లేదు, అన్నీ చూసిన అనుకుంటున్నారు. ఏమి తెలియదు మనకు, ఏమి తెలియదని గమ్మునుండండి, లోపల అడగండి, గమ్మునుండండి. ఈ పక్కన ఉన్న ఇద్దరు టక్కుని చెప్పేస్తారు అందరు.